హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to devi's special. ఇవాళ నేను చేయబోతున్నాను mushroom masala. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ మష్రూమ్స్. ఇప్పుడు మసాలా దినుసులు వెల్లుల్లి, ఇలాచి, చెక్క, లవంగం, కాజు, ధనియాలు, జీలకర్ర, ఇంకా అల్లం. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని దీనిలోనే రెండు పచ్చిమిర్చి, టమాటా కూడా వేసి పేస్ట్ చేద్దాం. మన పేస్ట్ రెడీ.
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాక మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ మష్రూమ్స్ కూడా వేద్దాం. మష్రూమ్స్ వేగాలి కొంచెం, ఒక్క ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయండి, అంతే. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మష్రూమ్స్ మగ్గినాయి చూడండి. ఇప్పుడు మసాలా వేద్దాం. ఇప్పుడు మసాలా వేసి మసాలా బాగా కలిపిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కొత్తిమీర కూడా వేద్దాం. వేసి మగ్గిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మసాలా అంతా పట్టింది చూడండి. ఈ మసాలా పట్టిన తర్వాత కొంచెం అంత వాటర్, ఒక హాఫ్ గ్లాస్ అంతే, ఒక హాఫ్ అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెడదాం. ఒకే ఒక టెన్ మినిట్స్లో మన మసాలా మష్రూమ్స్ రెడీ. ఈ కార్తీక మాసంలో మనం నాన్ వెజ్కి బదులుగా ఈ వెజ్ ఐటెం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన మసాలా మష్రూమ్ రెడీ చూడండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.